తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. BJP MP Etela Rajender, BRS నేత తన్నీరు హరీష్ రావుల మధ్య రహస్య భేటీ జరిగిందని, అనంతరం మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుతో ఫోన్లో మాట్లాడారని తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సంచలన ఆరోపణలు చేశారు. ఈ సమావేశం, ఫోన్ సంభాషణ వెనుక కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అక్రమాల విచారణే కారణమని గౌడ్ వెల్లడించారు. కాళేశ్వరం అక్రమాలపై విచారణ జరుపుతున్న పీసీ ఘోష్ కమిషన్ ఎదుట హాజరు కానున్న kcr, హరీష్ రావు, etela rajender తమ స్టేట్మెంట్ను సమన్వయపరుచుకునే ఉద్దేశంతోనే ఈ భేటీ జరిగిందని ఆయన ఆరోపించారు. etela rajender నిజంగా ప్రధాని నరేంద్ర మోదీ మనిషి అయితే కమిషన్ ముందు నిజం చెప్పాలని గౌడ్ డిమాండ్ చేశారు. లేకపోతే కేసీఆర్కు మద్దతు ఇచ్చి బీజేపీని వ్యతిరేకిస్తారా అని సూటిగా ప్రశ్నించారు. brs ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల 2021లో బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. హరీష్ రావు సైతం brs పాలనలో ఆర్థిక నీటిపారుదల శాఖను నిర్వహించారు. brs ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు సైతం ఇదే విషయాన్ని రుజువు చేస్తున్నాయని గౌడ్ అన్నారు. బండి సంజయ్ను రాష్ట్ర bjp అధ్యక్ష పదవి నుంచి తొలగించడం కూడా బీఆర్ఎస్తో స్నేహం పంచుకోవడానికి తీసుకున్న చర్యగా ఆయన అభివర్ణించారు. అంతేకాదు, ఆపరేషన్ సింధూర్ ద్వారా దేశానికి ఏం లాభం, ఏం నష్టం జరుగుతుందో ప్రధాని మోదీ ప్రభుత్వ ప్రజలకు వివరించాలని గౌడ్ డిమాండ్ చేశారు. భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి జోక్యం కల్పించాల్సిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. దేశ ప్రజల కంటే రాహుల్ గాంధీపై విమర్శలు చేయడమే మోదీ ప్రభుత్వానికి ముఖ్యమా అని ఆయన ఎద్దేవా చేశారు. మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తాయో, etela rajender, harish rao, KCR దీనిపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.